మొన్నటి జనగణన ప్రకారంగా యాభై మూడు శాతం ఉన్నటువంటి బీసీలకు విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో మేమెంతో మాకంత వాటా సాధించాలనేటువంటి నేపథ్యంతో ఆ డిమాండ్తో మేము బీసీ మేలుకొల్పు యాత్రను ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి నుంచి ప్రారంభించి అలంపూర్ వరకు కొనసాగిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఉద్యమాల గడ్డ గోదావరిఖని ప్రాంతానికి ఈరోజు చేరడం జరిగింది. స్థానిక అంబేద్కర్ గారికి నివాళులర్పించి మేము ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ ఈ యొక్క రాష్ట్రంలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఎన్నికల సమయంలో ఏదైతే రేవంత్ రెడ్డి గారు వారి యొక్క పీసీసీ తీర్మానం చేసి నలభై రెండు శాతాన్ని వాటాకు పెంచుతామని చెప్పేసి ఒక హామీని ఇవ్వడం జరిగింది. ఆ హామీ అమలు చేయాలని బీసీ ఉద్యమాలుగా మేము అనేక పోరాటాలు చేశాం. అందులో భాగంగా పన్నెండు రోజుల ఆమరణ దీక్షను నేను చేయడం జరిగింది. కానీ నిన్న వాళ్ళ వార్తా పత్రికల ద్వారా ప్రభుత్వం లీక్స్ ఇస్తా ఉన్నది. మేము అధికారికంగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వలేని పరిస్థితుల్లో పార్టీ పరంగా ఇస్తామని నిన్న ఇవాళ వార్తలు వస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ సందర్భంగా గోదావరి కన్నగడ్డ నుంచి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అప్పీల్ చేస్తా ఉన్నా. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీ పాలన వస్తే, మీ పార్టీ గెలిస్తే మీరు అధికారికంగా చట్టబద్ధంగా నలభై రెండు శాతం ఇస్తా అన్నారు, కానీ మీ పార్టీ పరంగా కాదు కదా. మీరు ఒకవేళ పార్టీ పరంగా ఇస్తే మీరు ఒక స్థానంలో బీసీని పెట్టే చోట మరొక మరొక పార్టీ వేరే అగ్రవర్ణాల వ్యక్తులను పెడితే, ఇంకో స్థానంలో మీరు అగ్రవర్ణాల వ్యక్తులు పెట్టే చోట ఇంకో పార్టీ బీసీని పెడితే అక్కడ బీసీలు ఇక్కడ బీసీలు గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రాథమికటువంటి మెట్టైనటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో నలభై రెండు శాతం వాటాను తప్పనిసరిగా చట్టబద్ధంగా అధికారికంగా అమలు చేయాలని, ఆ తర్వాతనే ఎన్నికలు నిర్వహించాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పరిస్థితుల్లో, ఒకవేళ అది సాధ్యం కాని పరిస్థితుల్లో గతంలో తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క రిజర్వేషన్లను అరవై తొమ్మిది శాతం అమలు చేయడం కోసం, అరవై తొమ్మిది శాతం అమలు కోసం ఢిల్లీలో ఉండి పోరాటం చేసి చట్టబద్ధత కోసం తొమ్మిదో షెడ్యూల్లో పెట్టించుకున్నారు. ఆ రకంగా మీరు బీసీ ఉద్యమానికి నాయకత్వం వహించండి, మీతో పాటు కలిసి మేము నడుస్తాం. తప్పకుండా కూడా ఈ యొక్క తెలంగాణ అసెంబ్లీ బిల్లును తొమ్మిదో షెడ్యూల్లో చేర్చుకొని నలభై రెండు శాతం వాటాను విద్యా ఉద్యోగాల్లో అదేవిధంగా స్థానిక సంస్థల్లో అమలు చేసుకుందామని, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు బీసీల యొక్క ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా తూతూ మంత్రంగా తుమ్మకాయ మంత్రంగా మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం బీసీల యొక్క ఉద్యమ ప్రళయానికి కొట్టుకపోక తప్పదని తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారు ఆ దిశగా ఆలోచించాలని మీడియా పెద్దల ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాను.
వృద్ధాప్యం వరకు యొక్క రాష్ట్రం కోసం పరితపించినటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్వగ్రామమైనటువంటి వాంకిడి నుంచి స్టార్ట్ చేసి అలంపూర్ వరకు మేము బీసీ మేల్కొల్పు యాత్ర చేస్తా ఉన్నాం. ఈ యాత్ర ఇప్పటి వరకు ఐదు ఏదైతే నాలుగు జిల్లాల్లో పూర్తి చేసుకుని ఐదో జిల్లాలో అడుగుపెట్టింది, పది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలు పూర్తి చేసుకుని పదకొండు అసెంబ్లీలో అడుగుపెట్టింది. సుదీర్ఘంగా జరిగేటువంటి యాత్రలో చాలా బ్రహ్మాండమైనటువంటి బీసీల యొక్క స్పందన వస్తా ఉన్నది. బీసీలమంతా కూడా మేము ఒకతాటి మీద ఉన్నాం. బీసీలమంతా గతంలో తెలంగాణ రాష్ట్రం కోసం ఏ విధంగా అయితే తెగించి పోరాటం చేసినామో, స్వాతంత్ర పోరాటం కోసం ఏ విధంగానైతే మా తాతలు పోరాడారో, ఇవాళ బీసీల హక్కుల కోసం మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని ప్రతి పల్లెలో మాకు స్వాగతాలు పలుకుతా ఉన్నారు. బీసీలంతా మీద ఒకతాటి మీద ఉన్నారు. కాబట్టి ఈ యొక్క గోదావరిఖని ద్వారా, ఈ యొక్క స్థానిక మీడియా ద్వారా, స్థానిక ప్రజల ద్వారా నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల రెండింటికి కూడా నేను సవాల్ చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. అయ్యా, బీసీలం బీసీల యుగం స్టార్ట్ అయింది, బీసీల శకం స్టార్ట్ అయింది, బీసీల పోరాటం నడుస్తుంది. కాబట్టి మీరు ఓట్లు వేసే యంత్రాలు వీళ్ళు వీళ్ళను ఓట్లు వేసే కాన్నే పెడతాం, వీళ్ళను మభ్య పెడతాం, వీళ్ళను మోసం చేస్తామంటే చూస్తూ ఊరుకోవడానికి లేదు. వీళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట కామారెడ్డిలో సభను ఏర్పాటు చేసి బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. దానికోసం అని చెప్పేసి రాష్ట్రంలో కులగణన కావాలని, రాష్ట్రంలో నలభై రెండు శాతం వాటా కావాలని ఏడాదిన్నర రెండేళ్లకెళ్ళి బీసీల జెండాలు అనేకంగా పోరాటం చేస్తా ఉన్నాం. అందుకోసం ఆమరణ దీక్షలు చేశాం. పన్నెండు రోజులు బీసీ ఆజాదీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆమరణ దీక్ష చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందించి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్రంలో కులగణన చేపట్టింది. అదే రకంగా కమిషన్ ఏర్పాటు చేసింది. అదే రకంగా విద్యా ఉద్యోగ రంగాల్లో, అదే రకంగా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం వాటాను పెంచుతూ అసెంబ్లీ తీర్మానం చేసింది. మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, అసెంబ్లీ తీర్మానం చేస్తే మాత్రమే సరిపోదు కదా ముఖ్యమంత్రి గారు, అది అమల్లోకి తీసుకురావాలి. అది అమల్లోకి తీసుకురావాలంటే రెండే మార్గాలు ఉన్నాయి. మేము పార్టీలకు అతీతంగా పోరాటం చేసేటువంటి వాళ్ళం. ఇవాళ రెండు మార్గాల్లో ఒకటి అడుగుతా ఉన్నాం, మీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పవర్ మేరకు స్థానిక సంస్థలు నలభై రెండు శాతం వాటాను అమలు చేయండి. లేదంటే ఇలా బీసీలను వంచడానికి సిద్ధంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మీద పోరాటం చేయడానికన్నా మనం సిద్ధపడదామని సందర్భంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నలభై రెండు శాతం వాటా కోసం ఏ ప్రభుత్వము ఏ పార్టీ చేయని విధంగా సాహసం చేసి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆ తీర్మానాన్ని ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి వారు అమలు చేయడానికి శాతగానటువంటి వారు బీసీలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి ఇలా ప్రగల్భాలు పలుకుతూ మతం పేరుతో దాన్ని చిక్కుల్లో పెడతా ఉన్నారు ఆ యొక్క బిల్లులు.